Almost one and half year అయింది కదా బాబు. ఇప్పుడు వరకు ఈ వర్క్ పక్కన పెట్టు, కింద నుంచి జరిగిన వర్క్ అన్ని అన్ని ఉంది కదా. టెస్టింగ్ చేశారా?
టెస్టింగ్ చేయించారు సార్ ప్రతిఫల.
ఎక్కడ చేశారు? మరి ల్యాబ్ పెట్టలేదన్నాడు కదా.
అదే ల్యాబ్ పెట్టలేదు కాబట్టి వాళ్ళు హైర్ చేసుకోవాలి సార్. అయితే ల్యాబ్ పెట్టాలి అగ్రిమెంట్ కండిషన్ ప్రకారం, లేదా ల్యాబ్ ఏదో ల్యాబ్ ని వాళ్ళు హైర్ చేసుకుని ఈ టెస్ట్లన్నీ వాళ్ళు చేయించాలి.
చేసుకోవాలి. ల్యాబ్ హైర్ చేసుకున్నారా?
చేసుకున్నారు
ఇప్పుడు ఈ వర్క్ జరిగినప్పుడు టెస్టింగ్ చేశారా?
ఇది ఓన్లీ ఫైవ్ డేస్ అయింది కదా సార్.
మొత్తం.
ఇది మన చందనోత్సవం అడవులు చేసాం సార్. దీని ఒకదానికి టైం కుదరలేదు సార్. సిక్స్ డేస్ లోనే ఇది జరిగింది సార్. యాక్చువల్లీ దీని మీద వచ్చిన ట్రస్సులు ఇవి లోడ్ పెట్టేశారు. ఈ విండ్కి ఇటు నుండి ఎత్తింది సార్. అటు నుండి వాటర్ ప్రెజరు, ఇటు నుండి విండ్ ప్రెజర్కి వచ్చింది సార్. దానికి చూడండి సార్, అదే వాళ్ళు ఇంకా దానికైతే పాయింట్ సిక్స్ కట్టాం సార్. ఇది కొద్దిగా ఇంకా ఇది పాయింట్ సెవెన్ ఫైవ్ కట్టారు సార్.
దాని గురించి నేను ఎంక్వైరీ చేయడం లేదు.
కాదు సార్, అంటే మామూలు జరిగింది చెప్తాను సార్. టైం లేదు సార్. దగ్గర నేను కట్టలేని ఆపేసాను సార్. ఇది సార్ వర్క్ తెలుస్తారు. ఇది డ్రాయింగ్ ఆఫీస్ వస్తే కడతాం
అంటే కట్టమని చెప్పి మీ మీద ఒత్తిడి ఎవరు చేశారు?
వచ్చినట్టు కదా, చందనం వచ్చింది చెయ్యండి, నేను చేశారు కదా. కొంచెం డిపార్ట్మెంట్ ఇంకా వీళ్ళు అని తెలియదు ఏమంటారు సార్.
ఎవరు చెప్పారు?
ఇప్పుడు డిపార్ట్మెంట్ టూరిజం వాళ్ళు చెప్పారు, ఎండోమెంట్ సార్ ఇద్దరు కూడా మామూలుగా వర్క్ చందనోత్సవం కొంచెం చేయండి అని కొన్ని కొన్ని అడ్డంకులన్నీ చేయండి అని రిక్వెస్ట్ చేశారు సార్.
ఎవరు ఎవరు చెప్పారు? టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారా? ఎండోమెంట్ డిపార్ట్మెంట్?
నేను కూడా వచ్చి దేవుడి కార్యక్రమం కదని దీన్ని డ్రాయింగ్ లేకపోయినా అధిగమించి చేస్తే అప్పుడు బ్రిక్
మీరు వర్క్ చేసేటప్పుడు ఏ ఇంజనీర్ వచ్చి మీ వచ్చి చూసారు? రోజు
అంటే స్టార్టింగ్ రోజు ఏం లేరు కానీ సార్, మిగతా రెగ్యులర్గా ఈయన ఉంటారు సార్.
ఐదు ఆరు రోజులు చేశారంటున్నారు కదా. ఇది మొత్తం ఈ వర్క్ మొత్తం ఎన్ని రోజులు ఎన్ని రోజులు చేశారు?
అవును సార్, మొత్తం ఈయన డి మిగతా ఒక ఫోర్ డేస్లో చేశారు.
ఆ ఫోర్ డేస్ లో ఏ ఇంజనీర్ ఉన్నారు ఇక్కడ సైట్ లో?
ఒక స్టార్టింగ్ రోజు ఈయన లేరు సార్, నెక్స్ట్ ఈయన ఉన్నారు సార్.
ఫోర్ డేస్ నేను లేదు సార్. ఫోర్ డేస్ మేము విజయవాడ వెళ్ళాం.
అంటే అప్పుడు స్టార్ట్ అవ్వలేదు ఫోర్ డేస్లో.
పని జరిగేటప్పుడు నువ్వు లేవు.
అంటే విజయవాడ క్యాంపు.
ఉన్నారా లేరా?
వాస్తవం చెప్పండి సార్.
ఎవరున్నారు? ఏ ఇంజనీర్ ఉన్నారు?
ఈ సారు ఉన్నారు సార్ స్టార్టింగ్ చేసిన రోజు లేదు సార్, లేరు సార్.
మీరు ఆయన లేడని ఆయన అంటున్నారు, ఉండని నువ్వు
అంటే అలాగంటే మనం చెప్పలేం కానీ స్టార్టింగ్ రోజు లేరు సార్. వర్క్ జరుగుతున్నప్పుడు ఈయన వచ్చారు. డిఈ గారు కూడా రెగ్యులర్గా వచ్చి వస్తున్నారు సార్. దాని టైంలో మధ్యలో ఇప్పుడు ఈ గారు వచ్చి చూసుకుంటూ వెళ్ళారు సార్. అంతే సార్. స్టార్టింగ్ రోజు అయితే మటుకు వీళ్ళిద్దరు లేరు సార్.
ముందుగా మీ అందరికీ అధ్యక్షుల వారు తరపున, నా తరపున మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మెజార్టీలో
Okay sir.
జనసేనలో మనది పెందుర్తి ఫస్ట్ ప్లేస్ అయితే, రాష్ట్రంలో నూట డెబ్బై ఐదులో నాలుగో ప్లేస్ అయితే, సరే
థర్డ్ ప్లేస్ చింతకాయల ముత్యాల గారు. థర్డ్
Okay sir.
Majority ఇచ్చి మనం రిలాక్స్ అవ్వాల. మెంబర్షిప్లో కూడా రాష్ట్రంలో మన అధ్యక్షుల తర్వాత సెకండ్ ప్లేస్ ఇచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా, మరి ముఖ్యంగా Akshay గారికి చెప్పారు, నాకు చెప్పారు పవన్ కళ్యాణ్ గారు, మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి కూడా ఇంత కష్టపడి ఇంత కమిట్మెంట్గా చేయించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు అధ్యక్షులు వారు కూడా తెలియజేయమన్నారు.
Okay okay sir. Okay sir. Okay sir. Okay okay sir.
అది మేము మీకు కన్వే చేస్తా ఉన్నాం. మరి అదే కాకుండా మనం కూడా ఒక thanks meeting పెట్టుకుని సెలబ్రేట్
Okay sir. Okay.
Jagannath Somasekhar lucky lucky Babu గారు,
చేసుకున్నాం. మీ అందరూ కూడా దాంట్లో మనం ఒక లంచ్ మీటింగ్ పెట్టుకుని మనందరం కూడా
Okay okay sir.
జగన్మోహన్ గారు వచ్చారు.
ఐదు వందలు దాటిన వాళ్ళందరికీ కూడా సన్మానాలు చేసి మెమెంటోలు ఇచ్చి షాల్ కప్పి ఒక పండుగ చేసుకుందాం మనం.
Okay sir. Okay sir.
అంటే ఐదు వందల కన్నా తక్కువ చేసిన వాళ్ళు తక్కువ అని కాదు, ప్రాంతాన్ని బట్టి, విలేజ్ని బట్టి, అక్కడ ఉన్న క్వార్టర్స్ని బట్టి ఉంటుంది.
Okay sir. Okay sir. Okay sir.
ఐదు వేలు ఆరు వేలు ఉన్న విలేజ్లో మీరు ఐదు వందలు చేయటం ఈజీ అవుద్ది. అదే రెండు వందలు పదిహేను వందలు ఐదు వందలు.